Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి Maghai పాన్ తమలపాకు గురించి అయితే తెలుసుకుందాము. Maghai పాన్ తమలపాకు వచ్చేసి ఇదేనండి. ఈ లీఫ్ అయితే చిన్నగా ఉండి డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుంది. లీఫ్ కాస్త తిక్కుగానే ఉంటుంది. తమలపాకులో కూడా మూడు రకాలు ఉంటాయి. బనారసి తమలపాకు, Maghai పాన్ తమలపాకు, కలకత్తా పాన్ తమలపాకు. మూడు ఆకులకి డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఈ Maghai పాన్ తమలపాకు మాత్రం చిన్న సైజులో ఉండి ఆకు మాత్రం కాస్త దళసరిగానే మనకు కనిపిస్తుంది. ఇది కొంచెం స్వీట్గా, కొంచెం ఘాటుగా ఉంటుంది దీని యొక్క ఫ్లేవర్ అయితే. ఇంకా బనారసి తమలపాకు మాత్రం లైట్ గ్రీన్ కలర్లో. ఈ Maghai పాన్ తమలపాకు కలకత్తా పాన్ తమలపాకు లాగే డార్క్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది. ఈ Maghai పాన్ తమలపాకు వచ్చేసి ఎక్కువగా బీహార్ సైడు, ఔరంగాబాద్ అటు ఆ ప్లేస్లలో అయితే ఇది ఎక్కువగా గ్రో చేస్తారండి. అన్ని తమలపాకుల్లాగే ఈ తమలపాకును కూడా మనం ఈజీగానే గ్రో చేసుకోవచ్చు. ఒక స్టెమ్ కటింగ్ తెచ్చుకున్నామంటే ఈ లీఫ్ను కూడా మనము గ్రో చేసుకోవచ్చు. చూడండి, కింది నుంచి పై పై వరకు మీకు మొత్తం చూపిస్తున్నాను కదా. Maghai పాన్ తమలపాకు ఎలా ఉంటుందో ఇలా చిన్న సైజులో దళసరిగా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ మూడు తమలపాకులు ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ అయితే ఉంటుంది. బనారసి తమలపాకు సాఫ్ట్గా ఉండి ఘాటు తక్కువగా ఉంటుంది. కలకత్తా పాన్ తమలపాకు లీఫ్ పెద్దగా ఉండి అది ఎక్కువగా పెద్ద పాన్స్ చేయడానికైతే యూజ్ చేస్తారు. ఇది చిన్న చిన్న పాన్లు ఉంటాయి కదా, అవి చేయడానికి ఈ Maghai పాన్ తమలపాకునైతే వాడతారు. ఫ్లేవర్స్ ఒక్కొక్క ఆకుది ఒక్కొక్క డిఫరెన్స్ అయితే ఉంటుంది. నేను కూడా రెండు రకాలే ఉంటాయని అనుకున్నాను. తర్వాత నాకు మా ఫ్రెండ్ ద్వారా ఈ Maghai పాన్ తమలపాకు తెలిసింది. అప్పుడు నేను కూడా ఈ Maghai పాన్ తమలపాకును ఒక స్టెమ్ తెచ్చుకొని గ్రో చేస్తున్నాను. బాగా హెల్దీగా గ్రీనిష్గా అయితే గ్రో అవుతుంది. వీటికి మనము వాటర్ అయితే రెగ్యులర్గా ఇస్తూ ఉండాలండి. తగినంత కేర్ తీసుకున్నామంటే ఇలా గ్రీనిష్గా మనకి బోల్డ్ అన్ని ఆకులైతే కొమ్మలకి చూడవచ్చు. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. స్టెమ్ కూడా పింక్ కలర్లో ఉంది చూడండి. మీకు అలా కనిపిస్తున్నాయి కదా కాడలన్నీ. చిట్టి సైజ్ అండి ఈ Maghai పాన్ తమలపాకు. ఒక ఫింగర్ అంత సైజు మాత్రమే ఉంటుంది.
మీకు చూపించడానికని ఒక రెండు లీవ్స్ అయితే కట్ చేశానండి. చిట్టి సైజు తమలపాకు మొక్క నుండి ఇదిగోండి ఇలా ఉంది. స్మెల్ మాత్రం మనకు మళ్ళీ పిక్ చేయంగానే ఇది తమలపాకు స్మెల్ అయితే బాగా వస్తుంది.
అసు మ్యాచ్.
మార్నింగ్ మనం తమలపాకులు అయితే కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు ఆకులు. ఇప్పుడు నాది లంచ్ అయితే అయిపోయిందండి. కొంచెం పాన్ లాగా వేసుకుంటున్నా. ప్లెయిన్ ప్లెయిన్ తమలపాకే పాన్ లాగా అయితే వేసేసుకున్నాం. ఇది డైజెషన్ సిస్టమ్కి బాగా పనిచేస్తుందండి తమలపాకు. ఆ ఘాటు మాత్రం బాగా ఉంది తమలపాకు ఘాటు అయితే. టూ తీసుకున్నాను కదా, టూ వేసుకుంటున్నాను. తమలపాకులు అయితే కట్ చేశాను. ఇదిగోండి చిన్న సైజ్ అని చెప్పాను కదా, ఇది లీఫ్ కూడా ఇలా కాస్త మందంగానే ఉంది, మరీ పలచగా అయితే లేదు. స్మెల్ మాత్రం తమలపాకు స్మెల్ అయితే బాగా వస్తుంది. చిట్టి చిట్టి తమలపాకులు. ఇదండి ఈరోజు తమలపాకు మొక్క రకం అయితే చూసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.